చాలా చాలా ధన్యవాదాలు. నేను అప్పుడు త్రీ అవర్స్ పట్టేది ఫస్ట్లో, వచ్చేది కాదు. నాకైతే హెడ్ఏక్ వచ్చేది. అప్పుడు హవికైతే ఇంకా వాళ్ళు చూసి కాల్ చేసి అడిగారు, చెప్పాము. సరే అంట దీని గురించి కూడా ఎంతలా చెప్పాలా అని మీరు అనుకోవచ్చు. నా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా చేసి మనం సాధించేది కూడా ఏమి ఉండదు. చాలా బాధపడేదాన్నండి దాని గురించి. మాకు పెద్ద పెద్ద యుద్ధాలు కూడా అయిపోయాయి. హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. అండ్ నిన్న మన ఛానల్ అయితే అంటే థర్స్డే రోజు డిసెంబర్ నైన్టీన్త్న మన ఛానల్ అయితే ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయింది. అసలు నాకైతే ఎంత ఆనందంగా అనిపించిందంటే, అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా సిక్స్ మంత్స్ అయిపోయింది. సిక్స్ మంత్స్ అయిన ఒక సిక్స్ మంత్స్ ట్వెల్వ్ డేస్కి నా ఛానల్ అయితే ఫైవ్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయింది. ఇదైతే నాకు చాలా పెద్ద విషయం అండి, చిన్న విషయం కాదు. ఎందుకంటే అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్లో మా వారు అస్సలు ఒప్పుకోలేదండి. నాకు ఎప్పటి నుండో ఆశ, నేను అంటే నా మ్యారేజ్ అయిపోయిన దగ్గర నుంచి నేను ఖాళీగా ఉండేదాన్ని కదా ఇంట్లో. అప్పుడు నేనైతే ఏం చేయాలి, బోర్ కొడుతుంది, మా వారేమో ఆఫీస్కి వెళ్ళిపోయేవారు, ఇంకా నాకేమో చాలా బోరింగ్గా అనిపించేది. ఏదో ఒకటి చేయాలి, ఇంకా యూట్యూబ్ మనం లెగిస్తే ఇంకా ఫోన్ చూస్తూ ఉండేవాళ్ళం కదా. యూట్యూబ్లో చూస్తూ ఉంటే చాలామంది వ్లాగ్స్ అవన్నీ షేర్ చేస్తూ ఉంటారు. ఓకే, నేను ఇంకా చదువుకున్నాను కానీ నాది బీటెక్ డిస్ డిస్కంటిన్యూ అయిపోయింది మ్యారేజ్ అయిపోయేటప్పటికి. నాకేమో జాబ్ చేయాలని అలాగ ఇష్టం అనమాట. అలాగ చాలా రోజులు చాలా డిస్టర్బెన్స్గా అసలు దానిలో నుంచి బయటకు రాలేకపోయి ఉండేదాన్ని. ఇవాళే నాకు ఒక కామెంట్ ఇంకా చాలా బోరింగ్గా అనిపించి అట్లాగే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయాలని చాలాసార్లు అడిగాను. కానీ మా వారైతే అస్సలు ఒప్పుకోలేదు. అస్సలు ఇష్టం ఉండదన్నమాట ఆయనకు, అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు కూడా నా గురించి కాదు, హవి గురించే ఛానల్ అయితే స్టార్ట్ చేసాం. ఇది మీకు చాలాసార్లే చెప్పాను. కాకపోతే ఇప్పుడు నేను ఏం చెప్పాలని అనుకుంటున్నానంటే, ఒకరైతే నాకు కామెంట్ చేశారనమాట, పేరైతే చెప్పనులేండి. తనైతే ఇంకా అడిగారనమాట, నేను బీటెక్ చదివి కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను, నేను ఖాళీగా ఉన్నాను ఖాళీగా ఉన్నానని నాకు చాలా బాధగా అనిపిస్తుంది, మీరు దాన్ని అసలు పట్టించుకుంటారా లేకపోతే మీరు ఫీల్ అయ్యే వాళ్ళ అని అయితే అడుగుతా ఉందన్నమాట తను. తనకు చెప్పాను నేను వీడియోలో మీకు డీటెయిల్డ్గా షేర్ చేస్తానని చెప్పి. సో నేనైతే చాలా బాధపడేదాన్నండి దాని గురించి. మాకు పెద్ద పెద్ద యుద్ధాలు కూడా అయిపోయాయి. బట్ ఇప్పుడైతే నేనైతే పట్టించుకోవట్లేదు, నేను జాబ్ చేయాలని అనుకోవట్లేదు. ఎప్పుడైతే అవి నేను ప్రెగ్నెంట్ అయిపోవడం, బాబు పుట్టడం, అసలు ప్రెగ్నెన్సీకి ముందు కూడా నేనైతే క్విట్ చేశాను ఆలోచనని. ముందు నాది బీటెక్ డిస్కంటిన్యూ అయిపోయింది కదా, డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను. కానీ ఇప్పుడు నాకు జాబ్ చేయాలనే ఉద్దేశమే లేదు. అంటే ఫస్ట్లో ఉండేది బాగానే, చాలా సంవత్సరాలు బాధపడ్డాను. కానీ ఇప్పుడైతే నేను అంతగా బాధపడట్లేదు, వదిలేసాను. అంటే ఇప్పుడు ఇష్టం లేకుండా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా చేసి మనం సాధించేది కూడా ఏమి ఉండదు కదా, వాళ్ళు ఇష్టపూర్వకంగా వెళ్ళడమే బెటర్ అని నేను ఈ టైం ఇప్పటికీ నేను కొంచెం రియలైజ్ అయ్యానమాట. అండ్ ఇప్పుడు హవితోటి నాకు అసలు ఎక్కడికి వెళ్ళాలని లేదు. నేను హవిని జాగ్రత్తగా మంచిగా పెంచుకోవాలి, మంచిగా చూసుకోవాలి. అందుకే నేను ఈ ఆప్షన్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. యూట్యూబ్ అంటే నాకు ఫస్ట్ నుండి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి కొంచెం మాట్లాడ ఇంకా నేను స్టిల్ ఇంకా నేర్చుకోవాలి. నేను పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నానని అయితే చెప్పను. ఇంకా తమ్నేల్ సరిగా చేయడం రాదు, మాట్లాడడం రాదు, అన్నీ నేర్చుకోవాలి. బట్ ఇది అయితే మాత్రం నాకు మంచి జర్నీ అనే చెప్పొచ్చు. ఫైవ్ థౌజండ్ ప్లస్ మెంబర్స్కి నా ఛానల్ నచ్చడం, నేను, మా బాబు, మా ఫ్యామిలీ అందరు నచ్చడం అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు ఈ ఆనందాన్ని అయితే నేను అసలు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిన్నైతే మాత్రం, అసలు చెప్పలేను నేను. అంటే నిన్నైతే చాలా ఆనందపడ్డాను. అంటే ఇది పెద్ద అచీవ్మెంట్, దీని గురించి కూడా ఎంతలా చెప్పాలా అని మీరు అనుకోవచ్చు. నాకు ఇది చాలా పెద్ద అచీవ్మెంటేనండి. అసలు నేను స్టార్ట్ చేసేటప్పుడు అయితే నాకు అసలు ఆలోచన లేదు, అసలు సక్సెస్ అవుతానా లేకపోతే ఏంటి. ఇప్పుడు సక్సెస్ అయిపోయానని చెప్పను, బట్ ఎంతో కొంతమందికి నేను నచ్చుతున్నాను, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు రోజు కామెంట్స్ చేస్తారు, వాళ్ళ అక్కలాగా నన్ను ట్రీట్ చేసి, సొంత ఫ్యామిలీలా ట్రీట్ చేసి మంచిగా పాజిటివ్గా కామెంట్స్ చేస్తారు. నెగిటివ్ కామెంట్స్ అంటే నాకు పెద్దగా ఏం రాలేదండి. ఒక ఫ్రిడ్జ్ గురించి, ఫ్రిడ్జ్లో బనానా గురించి వచ్చింది తప్పించి ఇంకా నాకు అసలు ఏ కామెంట్స్ కూడా నెగిటివ్గా రాలేదు. అంటే మనం చేసేదాన్ని బట్టి కూడా ఏదైనా ఉంటుందేమో మరి, లేదంటే ఇంకా ముందు ముందు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తే ఇక తట్టుకోలేక ఎవరైనా పెడతారేమో నాకైతే తెలియదు. కానీ ప్రజెంట్ అయితే మాత్రము నాకు ఏ మంచిగా ఉంది. అందరు నన్ను అలా వాళ్ళ మెసేజ్ కామెంట్స్ చేసినప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు నన్ను కానీ హవీని హవీని మెయిన్గా వాళ్ళ చాలా ప్రేమగా కామెంట్స్ చేస్తారు. అసలు అవి కామెంట్స్ చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీ కూడా నన్ను చాలా సపోర్ట్ చేస్తారు. ఇలా తీయి, అలా తీయు, లేదంటే ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పి చెప్పడం కూడా నిజంగా గ్రేట్. వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేస్తారు అనుకోలేదు, కానీ యాక్సెప్ట్ చేసి ఇంకా నన్ను ప్రోత్సహించడం అనేది నాకైతే అది చాలా పెద్ద విషయం అండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నన్ను ముందుకి పుష్ చేస్తారనమాట, మంచిగా ఇలా చేయి, అలా చేయి అని చెప్పేసి. సో దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ మీకు ఒక విషయం చెప్పాలి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరికి తెలియదు అనమాట, నాకు మా వారికి తెలుసు. అది కూడా మా వారు మా బాబు వీడియోస్ పెట్టడానికే ఒప్పుకున్నారనమాట. తర్వాత నేను చిన్న చిన్నగా అంటే ఓన్లీ బాబు వీడియోస్ పెడితే బాగోదు కాబట్టి నేను ఇంకా అన్ని వీడియోస్ పెడుతూ పెడుతూ ఉన్నాను. ఫస్ట్లో నేను పీసీఓడి వీడియోసే చేశాను కదా, తర్వాత నేను వ్లాగ్స్ పెడితే అసలు ఎవ్వరు చూడలేదండి. అయినా సరే నేను అలాగే పెడుతూ పెడుతూ ఉన్నాను. అంటే పీసీఓడి గురించి ఇంకా నా దగ్గర చెప్పడానికి ఏం లేదు కదా. ఇప్పుడు వ్లాగ్స్ పెడుతూ ఉంటే ఓకే, ఇప్పుడు సిక్స్ మంత్స్కి కొంచెం బెటర్ అయింది. ఇప్పుడైనా పర్వాలేదు, ఒక సిక్స్ హండ్రెడ్ థౌజండ్ లోపే వస్తాయి వ్యూస్. బట్ ఓకే, అంతమంది అయినా చూస్తున్నారు కదా, ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ మంది చూడాలి, ఎక్కువ వ్యూస్ రావాలని అయితే కోరుకుంటున్నాను. చూడాలి ఇంకా ఏమవుతుందో. కానీ నేనైతే మాత్రము పట్టుకొనే ఉంటాను, రోజు ఏదో ఒక వీడియో మంచిగా మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. రోజు అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో అయితే మా ఎవరికి తెలియదని చెప్పాను కదా, మా అత్తయ్య వాళ్ళకి ఎవరికి తెలియదు అనమాట. తెలియదైతే ఇంకా మేమిద్దరం ఏమనుకున్నాం అంటే ఓకే ఒక సక్సెస్ వీళ్ళు మానిటైజేషన్ అని అవన్నీ అవ్వాలి కదా, అవి అయినప్పుడు చెప్దాంలే, ఇప్పుడే చెప్పడం ఏం చెప్పలేదు. కాకపోతే ఇంకా మాది మా వారి గూగుల్ యూట్యూబ్ కనెక్షన్ మా అక్కడ విజయవాడ టీవీకి అయితే కనెక్ట్ అయి ఉందన్నమాట. ఇక అట్లాగా అక్కడ వాళ్ళకి ఈ వీడియో అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళు చూసి కాల్ చేసి అడిగారు, చెప్పాము. సరే ఏమనలేదు, మంచిగానే తీసుకున్నారు. ఇంకా దాని తర్వాత నుంచి ఇక అందరికీ తెలుసు, అందరికీ చెప్పేశాను. ఇంకా అక్కడ నుంచి ఇంట్లో వాళ్ళందరూ అయితే మంచిగా సపోర్ట్ చేశారు. యూట్యూబ్ start చేసిన కొత్తల్లో అసలు నాకు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఫుల్ ఆలోచించి ఆలోచించి నాకైతే headache వచ్చేది. అప్పుడు హవికైతే ఎయిట్ మంత్స్ అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ start చేశాను అనమాట. అసలు నాకు ఆలోచించడానికే రోజులు రోజులు అయిపోయాయి. అసలు అవసరమా అనిపించేది. ఒక్కొక్క రోజు నిద్ర ఉండేది కాదు, నిద్ర పట్టేది కాదు, కళ్ళంతా గుంటలు అయిపోయాయి. అంటే ఆలోచించి ఆ వీడియోస్ ఈ వీడియోస్ చూడడము, సరిగా నిద్ర పట్టక అబ్బా మామూలు తిప్పలు కాదు నేను పడింది. ఇప్పుడైతే కొంచెం ఒక ఐడియా వచ్చేసింది. ఒక సిక్స్ మంత్స్ అయింది కాబట్టి రోజు మనం చేస్తూ ఉంటున్నాం కాబట్టి షార్ట్స్ షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఎడిటింగ్ కానీ థంబ్నెయిల్ చేయడానికి నాకు త్రీ అవర్స్ పట్టేది ఫస్ట్లో, వచ్చేది కాదు. ఇప్పుడైతే నేను థంబ్నెయిల్ కోసం ఎక్కువ టైం అయితే వేస్ట్ చేయట్లేదు. నాకు అర్థమైంది ఏంటంటే థంబ్నెయిల్ కంటే కూడా మనం రాసే టైటిల్లోనే ఎక్కువ మంది చూస్తారని అయితే నాకు అర్థమైంది. నాకైతే అదే అర్థమైంది. థంబ్నెయిల్ కావాలంటే చేసుకోవచ్చు కానీ దానికి చాలా టైం పడుతుంది. హవితోటి నాకు అవ్వదు. ఇప్పటికే ఎక్కువ ఫోన్ యూజ్ చేస్తున్నాను హవి ఉన్నా కూడా. మ్యాక్సిమం పడుకున్నప్పుడే నేను యూజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకెప్పుడైనా ఎడిటింగ్స్ ఉంటేనే అట్లా చేస్తూ ఉంటాను. వీడియోస్ కూడా నేను ముందే అన్ని షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే అప్పటికప్పుడు హడావిడిగా చేయాలంటే అవ్వదు కదా. అందుకని చెప్పి యూట్యూబ్ అయితే అంత ఈజీ కాదు. ఇప్పుడు కూడా నేనేం పెద్ద సక్సెస్ అయిపోయానని కూడా ఇప్పుడు ఇది చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నాను. ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి నేను ఇన్ని రోజులు ఏమేమి struggles ఫేస్ చేశాను అనేది అయితే చెప్తున్నాను. సో ఫైనల్గా నా యూట్యూబ్ జర్నీ అయితే సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఫైవ్ థౌసండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేనైతే నిజంగా ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను, నా కొడుకుని, మా ఫ్యామిలీని అందరినీ కూడా మీరు ఫ్యామిలీలా ట్రీట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. ఇలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని చెప్పి అయితే నేను కోరుకుంటున్నాను. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా ఇస్తూ ఉండండి. నేను నన్ను అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు కదా, అలాగే మీ సొంత అక్కలాగే ట్రీట్ చేసి అంతా కూడా నాకు పాజిటివ్గా చేస్తారు, మంచిగా చూస్తారు, ఇంకా మంచి మంచి మంచిగా సపోర్ట్ చేస్తారు ముందు ముందు కూడా అని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకెందుకంటే ఎక్కువ కూడా మాట్లాడిన ఇప్పటికే చాలా అయిపోయింది. బట్ ఇంకా మాట్లాడాలంటే మాట్లాడుతూనే ఉంటాను, అంత హ్యాపీగా ఉన్నాను. Thank you so much అండి అందరికీ పేరు పేరున చాలా చాలా thank you. Bye bye.